Hello friends, welcome back to channel. Friends, A P EAPCET two thousand twenty five అనగా A P EAMCET two thousand twenty five సంబంధించినటువంటి ముఖ్యంగా మనకు చూసుకున్నట్టయితే ఇక్కడ డిక్లరేషన్ అనేది ఓపెన్ అయింది. అదేవిధంగా ఒకటి ఇక్కడ స్క్రోలింగ్ కూడా వస్తుంది చూసుకోండి. ఇక్కడ regular intermediate candidates who got qualified in EAPCET two thousand twenty five could not get rank, please verify intermediate hall ticket number uploaded in application so అని చెప్పేసి ఇక్కడ వస్తుంది. సో ప్రతి ఒక్కరైతే ఒకసారి అయితే మీరైతే వెరిఫై అయితే చేసుకోండి. అండ్ డిక్లరేషన్ ఎవరైతే ఇంకా ఇవ్వలేదో మీరైతే ఇచ్చేసుకోండి. సో అలా అయితేనే మీకు నెక్స్ట్ మళ్ళీ ర్యాంక్స్ అయితే ఇవ్వబడతాయి అని చెప్పేసి ఇక్కడ స్క్రోలింగ్ అయితే వస్తుంది. సో అదేవిధంగా ఇంకా ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆలోచనలు పెట్టుకోండి. అండ్ వన్ మోర్ థింగ్, ఈ వీడియోలో మనం ఇంపార్టెంట్ విషయం అయితే మాట్లాడుకున్నాం. ఒక గుడ్ న్యూస్ అనేది వచ్చిందనమాట. సో మనకి వచ్చిన ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం అనమాట. సో వీళ్ళైతే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్ మన యొక్క వీడియోస్ని. ఫ్రెండ్స్, మనకు చూసుకున్నట్లయితే అఫీషియల్గా మాత్రం పేపర్లో అనౌన్స్మెంట్ అయితే లేదు. బట్ మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటి అంటే కౌన్సిలింగ్ గురించి ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందనమాట. ఏంటి, ఎప్పుడు ఉంటుంది కౌన్సిలింగ్ అని చెప్పేసి మనం మాట్లాడుకున్నట్టయితే కనుక, అంటే బోత్ స్టేట్ది, ఇటు ఏపీది అయినా ఇటు తెలంగాణది అయినా కానీ ఒకటేసారి స్టార్ట్ అవుతుంది. ఎప్పుడు అనేసి మనం మాట్లాడుకున్నట్టయితే కనుక జేఈ వల్ల కౌన్సిలింగ్ అయిపోయినాక, అంటే జోసా కౌన్సిలింగ్ తర్వాతే మన యొక్క ఎంసెట్ యొక్క కౌన్సిలింగ్ అనేది స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకు ఇలా అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. సో ఎందుకు అని అంటే మనకి ఇప్పుడు జోసా యొక్క కౌన్సిలింగ్ అనేది ఎంసెట్ కౌన్సిలింగ్ తర్వాత ఉందనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే ఎవరైతే ఎన్ఐటీస్లో, ఐఐటీస్లో, ట్రిపుల్ ఐటీస్లో, జిఎఫ్టీఎస్లో చేరాలనుకుంటారో వాళ్ళు ఈ యొక్క జోసా కౌన్సిలింగ్ ద్వారా వెళ్ళిపోతారు. అదే ఎంసెట్ కౌన్సిలింగ్ ఫస్ట్ పెట్టారనుకోండి, అప్పుడు దీంట్లో ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కాలేజెస్లోకి చేరడానికి ఆసక్తి చూపించారనమాట. సో ఇక్కడ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కాలేజెస్కి వెళ్తారు జోసా కౌన్సిలింగ్ ద్వారా. సో అప్పుడు ఇక్కడ ఏదైతే ఫస్ట్ ఎంసెట్ కౌన్సిలింగ్ పెట్టేసిన తర్వాత జోసా కౌన్సిలింగ్ పెడితే ఏమవుతుందంటే ఎంసెట్లో ఫిల్ అవుతాయి హండ్రెడ్ పర్సెంట్ సీట్స్. కానీ ఏమవుతుంది, మళ్ళీ లేట్గా ఇది ఈ యొక్క జోసా కౌన్సిలింగ్ పెట్టిన తర్వాత ఇందులోంచి ఈ హండ్రెడ్ పర్సెంట్లోంచి ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఈ సీట్స్ అయితే క్యాన్సిల్ చేసుకొని మళ్ళీ దీనికి వెళ్తారనమాట. మళ్ళీ మళ్ళీ ఇక్కడ ఈ యొక్క దాన్ని భర్తీ చేయరు కాబట్టి, ఎంసెట్ యొక్క కౌన్సిలింగ్ భర్తీ చేయరు కాబట్టి, సో మళ్ళీ ఇక్కడ సీట్స్ అనేవి మిగిలిపోతాయి అండ్ ఇబ్బంది అవుతుంది అనమాట. అందుకొరకి ఫస్ట్ జోసా కౌన్సిలింగ్ తర్వాతే మన యొక్క కౌన్సిలింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. జోసా కౌన్సిలింగ్ ఎప్పటి వరకు ముగుస్తుందన్న అని చెప్పేసి మనం మాట్లాడుకుందాం ఒక్క నిమిషం. ఈ యొక్క జోసా కౌన్సిలింగ్ తర్వాత ఎందుకు పెడతారంటే ఈ యొక్క ఈ యొక్క సీట్స్ అనేవి వేస్టేజ్ అవ్వకుండా ఉండాలని చెప్పేసి మనకి జోసా కౌన్సిలింగ్ తర్వాత డేట్స్ తర్వాత పెడతారనమాట. ఇప్పుడు జోసా కౌన్సిలింగ్ ఎప్పుడు అయిపోతుందో, మన యొక్క ఏపీ ఎంసెట్ యొక్క కౌన్సిలింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందన్న అని చెప్పేసి మనం మాట్లాడుకున్నట్టయితే కనుక మనకు ఆఫ్టర్ జూలై ఫోర్త్ తర్వాత మనకి కౌన్సిలింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎందుకు ఇలా అని చెప్పేసి అనుకుంటే జూలై ఫోర్త్ వరకు జోసా కౌన్సిలింగ్ అయితే అయిపోతుంది అనమాట.
సో ఆ తర్వాత మన యొక్క కౌన్సిలింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఏది? ఎంసెట్ యొక్క మన కౌన్సిలింగ్, స్టేట్ కౌన్సిలింగ్ అనమాట. ఎందుకు అనేసి అనుకుంటే ఇప్పుడు జోసా కౌన్సిలింగ్ ఎలా అంటే ఆల్ ఇండియా లెవెల్ అయితే ఉంటుంది కాబట్టి, సో ఆ విధంగా ఆ యొక్క కౌన్సిలింగ్ అయితే అయిపోయిన తర్వాత మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌన్సిలింగ్ వచ్చేసి ఎంసెట్ యొక్క కౌన్సిలింగ్ కాబట్టి, సో ఇది మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజెస్కి అడ్మిషన్స్ అయితే ఇస్తుందన్నమాట. సో దీనికి కొంచెం టైం పడుతుంది. అదేవిధంగా ఇంకొంచెం ఏంటంటే ఈ ఇయర్ అకాడమిక్ ఇయర్ని కొంచెం ముందుకు తీసుకురావాలని చెప్పేసి ఆగస్ట్ నుంచే మనకి క్లాసెస్ అయితే స్టార్ట్ చేయాలి అని చెప్పేసి ప్రభుత్వం అయితే డెసిషన్ అయితే తీసుకుంది. సో ఇది ఒక వినూత్నమైన ఆలోచన. ఎందుకంటే చూసుకున్నట్టయితే మనకి టూ మంత్స్ కంటే ఎక్కువగా అయిపోవాలి కౌన్సిలింగ్, బట్ ఒకటే నెలలో కంప్లీట్ చేద్దామని చెప్పేసి అంటున్నారు కదా. సో అదొక గుడ్ న్యూస్ అని చెప్పుకో చెప్పేసి అనుకోవచ్చు అనమాట మనకి. అంటే ఆల్మోస్ట్ జూలైలో కౌన్సిలింగ్ అనేది స్టా అయిపోతుంది, స్టార్ట్ అవుతుంది అండ్ కంప్లీట్ కూడా అవుతుంది. ఏది? ఎంసెట్ యొక్క కౌన్సిలింగ్. సో ఆ విధంగా నేను ఏం చెప్తున్నా అంటే మీకు ఇదివరకు కౌన్సిల్ ఆ యొక్క వీడియో అయితే చేశాను కదా, ఏది మనకి సర్టిఫికేట్ వీడియో చేశాను, ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ వీడియో. ఆ యొక్క డాక్యుమెంట్స్ వీడియోలో ఉన్నటువంటి డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి కరెక్ట్గా మీరు రెడీ చేసుకుని పెట్టుకోండి. అండ్ ఇంకా డిక్లరేషన్ ఎవరైతే ఇవ్వలేదో అవి ఇచ్చేసుకోండి. అండ్ ప్రతి ఒక్కరికి ఒకటి ఏం చెప్పేది ఏంటంటే ఆధార్ కార్డ్ ఏమైనా అప్డేట్స్ లాంటివి ఉంటే డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, నేమ్ కావచ్చు. సో ఎలా అంటే సర్ నేమ్ ముందు వచ్చి అండ్ మీ యొక్క నేమ్ వెనకాల వస్తుంది కదా నార్మల్గా అయితే. బట్ ఎలా అంటే ఎస్ఎస్సి మెమోలో ఎలా ఉంటుందంటే సో సర్ నేమ్ ముందు వచ్చి మీ యొక్క నేమ్ వెనకాల వస్తుంది, కానీ ఆధార్ కార్డులో కొందరికి నేమ్ ముందు వచ్చి సర్ నేమ్ వెనకాల వస్తుంది అనమాట. ఇలా కనుక ఉన్నా కానీ మీకు ప్రాబ్లం అవుతుంది, మళ్ళీ తీసుకోరనమాట. అందుకొరకు ఆ యొక్క అప్డేట్ ఉంటే చేసేసుకోండి. అండ్ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కావచ్చు, ఇన్కమ్ సర్టిఫికేట్ కావచ్చు, కొత్తవి తీసుకొని పెట్టుకోండి. అవి రానికి fifteen to twenty days time పడుతుంది కాబట్టి ఇప్పుడు మీరు తీసుకుంటే లాస్ట్ మీకు కౌన్సిలింగ్ స్టార్ట్ అయ్యేంత వరకు వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? ఇక్కడ వచ్చినటువంటి స్క్రోలింగ్లో వస్తున్నది ఏదైతే ఉందో సో దాన్ని అయితే కొంచెం మీరైతే పరిశీలనలో పెట్టుకోండి. అండ్ ప్ర ప్రతి ఒక్కరైతే ఈ యొక్క డిక్లరేషన్ ఫామ్ అయితే ఫిల్ అయితే చేయండి ఎవరికైతే ర్యాంక్స్ ఇవ్వలేదు. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ ఎవరు ఎంసెట్ మనకి సారీ ఐపీ బోర్డ్ అంటే ఏపీ బోర్డు వల్ల అయినా పర్లేదు, లేదంటే ఐసిఎస్సి సిబిఎస్సి వాళ్ళైనా పర్లేదు, డెఫినెట్గా మీరైతే ఈ యొక్క డిక్లరేషన్ ఫామ్ అనేది ఒక్కసారి వెరిఫై చేయాల్సిందే. ప్రతి ఒక్కరు ర్యాంక్ రాని వాళ్ళు క్వాలిఫై అవుతారు కానీ ర్యాంక్ రాలేదు చూడండి వాళ్ళు. సో ఇదన్నమాట ఫ్రెండ్స్ మనకి ఇంకా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. బట్ ఈ గ్యాప్లో మీరు ఏం చేస్తారు అన్న అని చెప్పేసి మనం మాట్లాడుకున్నట్టయితే కనుక ఒక్క వర్క్ అయితే చేయండి. ఏంటి అంటే మనకి ఏవైతే ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయో సో ఇంపార్టెంట్ అని చెప్పేసి ఏవైతే టాప్ మోస్ట్ కాలేజెస్ ఏపీలో ఉన్నాయో సో ఆ యొక్క కాలేజెస్ యొక్క లిస్ట్ అయితే మీరు ప్రిపేర్ అయితే చేసుకొని పెట్టుకోండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి ఈ యొక్క టాస్క్ అనమాట. ఎందుకు అని చెప్పేసి మనం మాట్లాడుకున్నట్లయితే లాస్ట్కి మనకి వెబ్ ఆప్షన్స్ ఇచ్చడంలో ఈజీ అవుతుంది. సో కాలేజెస్ నేమ్ మీకు ఫేవర్ అవుతుంది, ఆ యొక్క బ్రాంచెస్ నేమ్ మీకు ఫేవర్ అవుతుంది. ఏంటి? సో మీకు సివిల్లో కావాలా, మెకానికల్లో కావాలా, ట్రిపుల్ ఈలో కావాలా, లేదంటే మీకు వచ్చేసి సిఎస్సిలో కావాలా, సిఎస్ఎంలో కావాలా, సో దేంట్లో కావాలో మీరు ఒకసారి అయితే మీరే మీది మీరే డిసైడ్ అయ్యేసి పెట్టుకోండి ఫస్ట్, ఓకేనా. సో అప్పటి వరకు మీకు కాలేజెస్ ఏ కాలేజ్ కావాలో మీకు ఆల్రెడీ డెసిషన్ తీసుకుని ఉంటారు కాబట్టి ఆ కాలేజ్కి అంటే వెంటనే మీరైతే వెబ్ ఆప్షన్స్ పెట్టేసుకోవచ్చు అనమాట, ప్రాబ్లం లేకుండా అయిపోతుంది, ఓకేనా. సో అందరికీ జోసా కౌన్సిలింగ్లోనే మీకు సీట్ వస్తుందని చెప్పేసి అనుకోం కాబట్టి మనకి స్టేట్ కౌన్సిలింగ్ ద్వారా కూడా మీరైతే డిపెండ్ అయి ఉంటారు కాబట్టి ఈ యొక్క ప్రక్రియ అయితే మీరు కంప్లీట్ చేసేసుకొని పెట్టుకోండి. ఈ గ్యాప్లో ఒక బుక్ ఆర్ ఒక పేపర్ చేసేసుకొని కాలేజెస్ నేమ్స్ అయితే నోట్ చేయడం మొదలెట్టేసేయండి. మనం కూడా ఇంపార్టెంట్ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో అవి వీడియోస్ అయితే చేస్తూ ఉంటాం, ఓకేనా. Thank you thank you.